హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి పెసరపప్పు ఆకుకూర ఫ్రై అండి. ఇది అన్నంతో కలుపుకొని తినచ్చు, అలాగే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఇది చపాతీతో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఒక ఐదు కట్టల ఆకుకూరని తీసుకున్నానండి. ఎప్పుడైనా కానీ ఆకుకూరని కడిగి కట్ చేసుకోవాలి. కట్ చేశాక కడగకూడదండి, ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని ఇవి వేగాక ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకొని ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న కప్పు పెసరపప్పు వేసి వేయించుకోవాలి. మీకు ఇలా వేయించుకోవడం ఇష్టం లేకపోతే విడిగైనా ఉడికించుకుని ఆకుకూరలో వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. సగం వరకు ఉడికితే సరిపోతుందండి పెసరపప్పు అనేది. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి ఉడికిపోయిందండి, వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఆకుకూరను వేసేసుకోవాలి. ఈ ఆకుకూర ఎప్పుడు పొడి పొడిగా వస్తుందండి, ముద్దగా అవ్వదు. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదండి, ఆకుకూరలో సాల్ట్ ఎక్కువ పట్టదు. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. త్వరగానే ఉడికిపోతుందండి ఆకుకూర వేపుడు అనేది. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు స్పూన్ల కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఆకుకూర వేపుడు ఉడికిపోయిందండి, చూడండి పొడి పొడిగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.